శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం, శుభం భూయాత్. ఈవేళ మనం భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయము నుండి పదహారవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అనేక బహూధర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాద్యం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. హే దేవదేవ, ప్రపంచాధిపతి జగద్రూప కృష్ణ వాసుదేవ అనంత గోవింద, మిమ్ము సర్వత్రా అనేక హస్తములు, ఉదరములు, ముఖములు, నేత్రములు గలవానినుగను అనంత రూపులుగను నేను చూచుచున్నాను Krishna.
I think you start an exam unique Hyderabad.
మరియు మీ యొక్క మొదలు గాని మధ్యము గాని తుదను గాని నేను కాంచజేలకున్నాను ప్రభు అని చెబుతూ ఉన్నారు అర్జునుల వారు.
Final cost
ఈ యొక్క విశ్వరూప సందర్శన యోగాన్ని ప్రతి ఒక్క మాటని మనం భౌతికంగా ఆంతరంగికంగా గమనించవలసి ఉంటుంది.
ఎక్కువ డెంట్ అట్లాంటి టైల్స్ ఎక్కువ చేయించడం అలవాటు.
ఎందుచేత అంటే ఇక్కడ గురు శిష్య అన్యోన్యం జరుగుతూ ఉంది, బోధ జరుగుతూ ఉంది, గురు శిష్య న్యాయం జరుగుతూ ఉన్నది.
లైన్
ఇక్కడ గురు శిష్యులకు మాత్రమే ఈ సూచన తెలియబడుతూ ఉంటుంది. కానీ గురు శిష్యులు కాని వాళ్ళకి ఇది అంత సులువుగా ఎవరికి కూడా తెలియబడదు.
ఎయిట్ పాయింట్ ఫైవ్ అందులో ప్లాన్ చేశాను.
కాబట్టి గురు శిష్యుల న్యాయంలోనే మనం దీన్ని గమనించవలసి ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ చూపినటువంటి దివ్య లీలను, ఈ యొక్క ప్రపంచాది రూపములను శ్రీకృష్ణ పరమాత్మలో అర్జునుల వారు చూసినట్టుగా ఇది మనకు భౌతిక దృష్టికి కనపడేది. ఆంతరంగికంగా దృష్టిలోకి వెళ్ళినప్పుడు, తనలోకి తాను వెళ్ళినప్పుడు, సాంఖ్య తారక అమనస్కములను గురుడు తెలియచేసినప్పుడు ఈ సమస్తము కూడా తన వలనే తోయబడుతూ ఉన్నది. తాను ఉంటే సమస్తము ఉన్నది, తాను లేకపోతే సమస్తము లేదు. ఉన్న పరిపూర్ణము ఉన్నది ఉన్నట్టుగానే ఉన్నది, లేనిది ఉన్నట్టుగా తోయబడుతూ ఉన్నది.
లేనిది ఉన్నట్టుగా తోయబడుతూ ఉన్నది, ఉన్నది ఉన్నట్టుగా తెలియబడలేదు, ఉన్న పరిపూర్ణము ఉన్నట్టుగా తెలియబడలేదు. ఈ కారణము చేత మాయావశుడైనటువంటి మానవుడు నిజము తెలియలేక అశాశ్వతమైనటువంటి దాన్ని శాశ్వతముగా భావిస్తూ శాశ్వతమైనటువంటి దాన్ని తెలియలేక నానా భ్రాంతులకు లోనై తానెవరో తెలుసుకోవాలనే ప్రయత్నములో, దైవాన్ని తెలుసుకోవాలనే ప్రయత్నములో సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకోలేక గురుముఖత విచారించి తానెవరో తాను ఆంతరంగికంగా ప్రయాణము చేయలేక గురుముఖత సాంఖ్య తారక అమనస్కములను ఎరగలేక బాహ్యములో ఉన్నటువంటి శబలిత బ్రహ్మ మాయాశక్తినే పూజిస్తూ ఉన్నాం, మాయకే వశములవుతూ ఉన్నాం, మాయ వ్యవహారములే చేస్తూ ఉన్నాం. మాయా వ్యవహారములో ఏమి కనుగొనగలగదు? ఊక ఎంతసేపు దంచినా భీము వస్తుందా? ఆ విధంగా లేని దానిలో ఎంతసేపు నటించినా, లేని దానికోసం ఎంత పాకులాడినా నీకు దొరికేది ఏమీ లేదు. ఇది ఆంతరంగికంగా ప్రయాణము చేసినటువంటి వాడు, గురు సూచనని ఎరిగినటువంటి వాడు. నమః శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వమంత్ర ఛేదనాయ త్రైలోక్యం వశమానాయ స్వాహ. సర్వారిష్టాన్ని తొలగించేటువంటి గురుడు సర్వదేవతలని సర్వభ్రాంతులను వశపరుచుకోనున్నటువంటి గురుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్ని చూపిస్తూ ఏమీ లేదు, ఈ అన్నిటికీ కారణం నీవు చూసేవాడు ఉన్నప్పుడే ఈ కనపడే వస్తువు ఉన్నది, చూసేవాడు లేనప్పుడు కనపడే వస్తువు లేదు, చూసేది చూడబడేది రెండు కూడా లేనిది అని గురు మర్మంగా తెలియచేసే విషయం ఆంతరంగికంగా విషయం. ఈ ఆంతరంగికంగా విషయాన్ని గురువు బోధిస్తాడు, కానీ చూసేవాళ్లకు భౌతిక విషయంగానే కనపడుతుంది. ఎట్లా అంటే అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ చూపెట్టేది ఈ భౌతికంగా కనపడే విషయములే గాని అవుతే తనలో చూడాల్సిన పని లేదు, భౌతికంలో అన్నీ కనపడుతూ ఉన్నాయి.
అది కాదు. ఆంతరంగికంగా వెళ్ళి ఈ ఏమీ లేనిది నీకు ఉన్నట్టుగా కనపడుతూ ఉంది అనే సత్యాన్ని గురుముఖత వెరగాలి, వెరిగి అరగాలి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.